బుల్లితెర ప్రేక్షకులను కట్టిపడేసిన సీరియల్స్లో కార్తీక దీపం సీరియల్ మొదటి వరుసలో ఉంటుంది. ఐపీఎల్ని మించి టీఆర్పీ రేటింగ్ తెచ్చుకుని దేశంలోనే ఎక్కువ టీఆర్పీ రేటింగ్తో మొదటి స్థానంలో నిలిచింది. కార్తీక దీపం సీరియల్ ప్రేక్షకులకు ఎంతగా దగ్గరైందంటే Doctor babu వంటలక్కగా నటించిన nirupam, premi vishwanath ల అసలు పేర్లు కూడా మర్చిపోయేంతగా ప్రేక్షకులు వారిని Doctor babu వంటలక్కగానే పిలిచేంతగా సక్సెస్ అయింది ఈ సీరియల్. ఈ సీరియల్ రెండు వేల పదిహేడు అక్టోబర్లో స్టార్ట్ అయి రెండు వేల ఇరవై రెండు జనవరి వరకు కొనసాగింది. అంతేకాకుండా ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకుంది ఈ సీరియల్. ఈ సీరియల్ ముగిసినప్పుడు ఎంతోమంది అభిమానులు బాధపడ్డారు. దీంతో పిల్లలు పెద్ద అయిన క్యారెక్టర్స్తో అసలు క్యారెక్టర్లు అయిన nirupam, premi vishwanath లేకుండా సీరియల్ కొన్నాళ్ళు నడిపించారు. కానీ సీరియల్ అనుకున్నంత సక్సెస్ కాకపోవడంతో సీరియల్కి ఎండ్ కార్డ్ వేశారు. ఇప్పుడు మళ్ళీ తాజాగా కార్తీక దీపం సీరియల్కి సీక్వెల్ వస్తుంది. మళ్ళీ nirupam, premi విశ్వనాథులే మెయిన్ క్యారెక్టర్స్గా పిల్లల్ని మాత్రం మార్చి సరికొత్తగా ఈ సీరియల్ ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. తాజాగా ఈ సీరియల్ ప్రోమోని రిలీజ్ చేశారు. పాత కథనే కొన్ని మార్పులు చేసి ఈ సీరియల్ని తీస్తున్నారు. త్వరలోనే ఈ సీరియల్ టెలికాస్ట్ కానుంది. దీంతో తెలుగు ప్రేక్షకులు ఈ సీరియల్ కోసం ఎదురు చూస్తున్నారు. మరి ఈసారి ఈ కార్తీక దీపం ఏ రేంజ్లో టీఆర్పీలు సాధిస్తుందో చూడాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.